నమస్కారం. తమసోమ జ్యోతిర్గమయ కార్యక్రమానికి స్వాగతం. జన్మకు కర్మకు ఎలాంటి సంబంధం ఉంది, దీనికి మన పురాణాలు ఏమంటున్నాయి లాంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మన జీవితాలలో చాలా కష్టాలకు కారణం పూర్వజన్మ కర్మలేనని చెప్పారు మన ఋషి పుంగవులు. ప్రారబ్ధ కర్మ ఫలితం ఎలా ఉంటుందో పురాణాలలోనే కాకుండా నిత్య జీవితంలో కూడా అనుభవిస్తూ ఉంటాం. ముందు పురాణాలలో ఏం జరిగిందో కూడా ఇప్పుడు చూద్దాం. రాముడు దండకారణ్యంలో 14 ఏళ్లు అరణ్యవాసం చేయడానికి కారణం ఒక మహాపతివ్రత శాపం. దేవాసుర సంగ్రామం సమయంలో మృత సంజీవని మంత్రబలంతో చావు లేకుండా ఇంకా దౌర్జన్యాలు చేస్తున్న రాక్షసులను తుదముట్టించడానికి మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు తనను శరణు వేడిన రాక్షసులను తన ఆశ్రమంలో దాచి వారిని చంపకుండా తాను గుమ్మం ముందు నిలుస్తుంది ఆ ఋషి పత్ని. మహావిష్ణువు విధిలేక ఆమెను కూడా రాక్షస సంహారంలో భాగంగా తన సుదర్శన చక్రంతో హతమారుస్తాడు. ఇది తెలిసి అక్కడికి వచ్చిన ఆమె భర్త మహాతపోధనుడు హతురాలై పడి ఉన్న భార్య శవాన్ని చూసి విలపిస్తూ శపిస్తాడు. తన భార్యను హతమార్చి తమకు వియోగం కల్పించినందుకు అతడు కూడా భార్య వియోగంతో బాధపడాలని, అందుకే రాముడి వనవాసానికి కైక లేదా మందర లేదా దశరథుడు కారణం కాదని, వారు నిమిత్త మాత్రులని తెలుస్తోంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి? దేవుడు అనుకున్న రాముడు కూడా కర్మను అనుభవించి తీరాల్సిందేనని అర్థమవుతోంది కదా. అలాగే రామునికి పట్టాభిషేకం నిర్ణయించి రాత్రికి రాత్రి అనుకోని విపరీత పరిణామాలు చోటు చేసుకున్న సందర్భాన తీరా కైకమ్మ వరాల విషయంగా వనవాసం చేయడానికి వెళుతున్న రాముడిని చూసి లక్ష్మణుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. ఈ ముసలి తండ్రిని చంపి రాముడి పట్టాభిషేకానికి అడ్డుగా వచ్చిన వారు ఎవరైనా సరే వారిని నరికేస్తాను అని అంటాడు. అప్పుడు రాముడు తమ్మునితో, నాయనా, నిన్నటి రోజున నాకు పట్టాభిషేకం నిర్ణయించిన తండ్రిగారు, నేనంటే అపరిమిత ప్రేమ కలిగిన తండ్రిగారు ఇప్పుడు మౌనంగా ఉండడం అది ఆయన తప్పు కాదు. అతి బలీయం విధి విధానం, అది ఎంత బలవత్తరంగా ఉంటుందో తెలుసుకో. పైగా నాకు వనవాస యోగముందని ఋషులు చెప్పారు. ఈ ప్రారబ్ధ కర్మను తప్పించడం ఎవరి తరమూ కాదు. అందుచేత కోపాన్ని తగ్గించుకొని నేను తండ్రిగారి ఆజ్ఞను పాలించేందుకు నీవు నాకు సహకరించు లక్ష్మణ అంటాడు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.